హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అనమాట. సో kichen మెయింటైన్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి చాలా useful tips and craft ideas, reuses ideas చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు మామూలుగా స్టవ్ అనేది ఎలా ఉందో, పక్కన టైల్స్ కానీ అంతా కూడా ఆయిల్ అంతా పడి జిడ్డు జిడ్డుగా మొత్తం స్టవ్ అంతా కూడా గలీజ్గా ఉంది కదా. సో ఇదంతా కూడా మనము రెగ్యులర్గా చేసుకునే cleaning ప్రాసెసే. సో దీనికోసం మనం ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ శ్రమ పడకుండా జస్ట్ ఒకే ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామనంటే జస్ట్ దాన్ని స్ప్రే చేసేస్తే చాలు, మనకి స్టవ్ అనేది చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఇది అప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం లేదు. మనము దీన్ని స్టోర్ చేసుకోవడానికి నెల రోజులు ఉన్నా కూడా ఇదేం పాడయ్యేది కాదనమాట. సో చూశారు కదా, మనకి మామూలుగా kichen అనేది చాలా నీట్గా ఉంటే పనులు ఈజీగా చేయాలనిపిస్తూ ఉంటుంది, చేసే పనుల్లో ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. అంత గలీజ్గా ఉంటే ఎక్కడక్కడ ఉండి అంత మనకి జిడ్డు అదంతా తగులుతూ ఉంటే ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. చూడండి, స్టవ్ మనం పొద్దున్న లేసి రాగానే కిచెన్లో స్టవ్ ఇలా కనపడితే కనుక ఇంకా అన్ని పనులు మనం చకచకా చేసేసుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న స్టవ్ అయితే కనుక ఇది ఒక 5 డేస్ నుంచి నేనైతే కడగకుండా పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇన్ని రోజులు అవడంతో బాగా ఎక్కువగా జిడ్డు అయిపోయి అంత గలీజ్గా అయిపోయింది. రోజు రెగ్యులర్గా క్లీన్ చేసుకునే టైంలో మనకి ఇంత ప్రాసెస్ ఉండదు. జస్ట్ ఇప్పుడు నేను చూపించబోయే స్ప్రేని స్ప్రే చేసుకొని తుడుచుకుంటే మీరు ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేకుండా జస్ట్ అలా తుడిచేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే స్టవ్ ఎక్కువ గలీజ్ అయిపోయింది, చాలా రోజుల నుంచి క్లీన్ చేయలేదు కాబట్టి ఈ ప్రాసెస్ కూడా ఇంకా పనిలో పని చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇట్లా ఏదైనా నాప్కిన్ కానీ క్లాత్ కానీ తీసుకొని ఇక్కడ ఫస్ట్ మనం అదంతా డ్రై అయిపోయింది కదా, పౌడర్ అంతా పడింది. సో అదంతా కూడా తుడిచేసుకున్నాను. అట్లా లేకుండా రెగ్యులర్గా మనం నైట్ గిన్నెలు కడిగి పెట్టుకునేప్పుడు స్టవ్ కూడా కడుగు పెట్టుకుంటాం కదా, కడగడం కానీ లేదంటే తుడుచుకోవడం కానీ చేస్తూ ఉంటాము. కడిగే పని లేకుండా జస్ట్ ఇలాగా ఈ లిక్విడ్ని స్ప్రే చేసేసి మీరు తుడుచుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఇదంతా బాగా ఎక్కువగా గలీజ్ అయింది కాబట్టి నేను ఇక్కడ 2 సార్లు దీనిని రుద్దాల్సి వచ్చిందనమాట. లేదంటే కనుక రెగ్యులర్గా క్లీన్ చేసుకునేలాగా అయితే కనుక రోజు నైట్ పడుకునేటప్పుడు జస్ట్ అట్లా స్ప్రే చేసేసి ఈ నాప్కిన్తో ఒకసారి తుడిచేసుకున్నారని అంటే స్టవ్ గ్లాస్ లాగా కనిపిస్తూ ఉంటుంది మనకి, నీట్గా అద్దం లాగా మెరిసిపోతూ ఉంటుంది. ఇంకా మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈ లిక్విడ్లో ఉండేటివన్నీ కూడా మంచిగా షైనీగా రావడానికి, మురికిపోవడానికి యూజ్ అయ్యేటివి ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే చూడండి, దీంతో ఫస్ట్ ఒకసారి ఇలాగా స్ప్రే చేసిన దాన్ని మొత్తం నీట్గా అంతా పోయేలాగా తుడుచుకున్న తర్వాత దీనిని మళ్ళీ ఒకసారి వాటర్లో మంచిగా పిండేసుకొని తర్వాత తుడుచుకున్నారు అని అంటే మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక స్టవ్ అనే కాదు, కిచెన్లో ఉండే ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. kichen ఐటమ్స్ అని కాకుండా మనకి cleaning పర్పస్లో ఈ ఒక్క లిక్విడ్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనము ఇది స్ప్రే బాటిల్లో వేసుకున్నాం కాబట్టి ఇది మనకి బయట ఎక్కడైనా కూడా చాలా సింపుల్గా యూజ్ చేసేసుకోవచ్చు. మిర్రర్స్ పైన ఫ్యాన్స్ కానీ కబోర్డ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎంత మీరు చూస్తుండగానే ఎంత నీట్గా రెడీ అయిపోతుందో స్టవ్. ఇక్కడ ఫైనల్గా అయితే స్టవ్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు టైల్స్ మీద వేసి చూపిస్తాను చూడండి. టైల్స్ మీద ఇక్కడ కూడా ఎక్కువ రుద్దాల్సిన పనే లేకుండా జస్ట్ స్ప్రే చేసేసుకొని ఇదే నాప్కిన్తో ఇలాగా తుడిచేసుకున్నారంటే టైల్స్ కూడా మంచిగా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. జిడ్డంతా వెళ్ళిపోతుంది. అలాగే ఏదన్నా ఉన్నా కూడా మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, జస్ట్ అలా తుడిచేస్తుంటే వెళ్ళిపోతుంది అంతా కూడా. మనకి టైల్స్ కూడా నీట్గా వచ్చేస్తాయి. సో ఇక్కడ ఈ రకంగా స్ప్రే చేసుకొని తుడుచుకోవాలన్నమాట. ఇవి ట్యాప్స్ కూడా చాలా బాగా క్లీన్ అయితే మీకు చూపిస్తాను చూడండి, ఏమేమి క్లీన్ చేసేసుకోవచ్చు, క్లీన్ చేసిన తర్వాత ఇది ఎలా ఉందనేది మొత్తం నీట్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ కింద కౌంటర్ టాప్ మీద కూడా ఇక్కడ బండ కూడా మనము ఇలా స్ప్రే చేసి ఉన్నామంటే మొత్తం జిడ్డంతా కూడా వచ్చేస్తుంది, ఆయిల్ అంతా పడుతూ ఉంటుంది చూడండి. ఇక్కడ టీ మరకలు ఉన్నాయి ఎండిపోయి. సో ఇవన్నీ కూడా చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతున్నాయి చూడండి. జస్ట్ దాన్ని స్ప్రే చేసేసుకొని మనం ఇలా తుడిచేసుకుంటే అంతా కూడా నీట్గా అయిపోతుంది, ఒకటేసారి పని అయిపోద్ది అనమాట. ఇంకా వాటర్ ఎక్కువ వేస్ట్ చేయొద్దు అట్లా అనుకునే వాళ్ళు, ఇక్కడ ఈ సమ్మర్లో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంటా ఉంటుంది, మనం ప్రతిదానికి యూజ్ చేయలేము. సో అట్లాంటప్పుడు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ దాంతో స్ప్రే చేసేసుకొని ఇలా నాప్కిన్తో తుడుచుకున్నామంటే చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, వాటర్ వేయకుండానే సరిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇలాగా దీని మీద స్ప్రే చేసేసుకొని మీరు వాడుకుంటూ ఉండొచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు బాటిల్లో పెట్టుకున్నారు కాబట్టి రోజు కూడా ఒకసారి అలా దాని మీద స్ప్రే చేసేసుకొని జస్ట్ పైన అలా తుడుచుకున్నారని అంటే అయిపోతుంది అక్కడికి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్ can కానీ లేదంటే ఊరగాయ డబ్బాలు పెద్దవి ఏమైనా తెచ్చుకున్నామని అంటే అవి అయిపోయేదాకా వాడుతూ ఉంటాము. వాటికంతా ఆయిల్ జిడ్డు ఉంటా ఉంటుంది, అది చేతులు మూతలు తీసేటప్పుడు బాటిల్ పట్టుకున్నప్పుడు అంతా అంటుతూ ఉంటుంది. అది రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల కొంచెం జిడ్డు అంతా మాగుడుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలాంటివి ఇంకా మనము పోపు డబ్బాలు కానీ లేదంటే పసుపు లేదంటే ఇంకా స్పైసెస్ యూజ్ చేస్తాం కదా, అవి వంట చేసేటప్పుడు రెగ్యులర్గా పట్టుకుంటూ ఉంటాము, తీస్తూ ఉంటాం, పెడతా ఉంటాము. అప్పుడు అంతా చేతులకు ఆయిల్ ఉంటా ఉంటుంది, లేదంటే తడి తగులుతూ ఉంటుంది, అన్నీ కూడా పేరుకున్నట్టుగా అయిపోయి గలీజ్గా అయిపోతాయి, చూడడానికి డల్గా అయిపోతూ ఉంటాయి. ఇట్లా బయట ఓపెన్ ప్లేస్లో పెట్టుకునేవి అంత దుమ్ము పట్టినట్టు అట్లా డల్గా ఉండి పాత పాతగా అనిపిస్తూ ఉంటే చూడడానికి kichen అంతా నీట్గా ఉన్నట్టు అనిపించదు. ఇంకోటి ఇంకా ఆ రోజు పడడం వల్ల అది ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. అట్లా లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకున్న liquid ఉంటే కనుక జస్ట్ ఎప్పుడన్నా ఒకసారి మీకు కొంచెం ఫ్రీగా ఉన్నారనుకున్న టైంలో ఇలా స్ప్రే చేసేసుకొని మీరు నీట్గా తుడిచిపెట్టుకున్నారు అని అంటే ఇంకా కడిగే పని కూడా ఉండదు. అంటే కడగొద్దని చెప్పడం లేదు, కాకపోతే కడిగే టైం లేకపోయినా అంత అవసరం లేకపోయినా ఏదో ఊరికే కొంచెం తుడుచుకుందాము అనుకున్నప్పుడు చూడండి ఇక్కడ జిడ్డు అంతా పోయి ఎంత నీట్గా అయిపోయిందో. ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికే ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో చూడండి. సో ఇంకా ఇట్లా అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటా ఉన్నారు అని అంటే ఎప్పుడు కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అంటే స్పెషల్గా ఇంకా డీప్ క్లీన్ చేసిన రోజే కాకుండా, లేదంటే kichen క్లీన్ చేసి పెట్టుకున్న రోజు కాకుండా ఎప్పుడు కూడా ఒకటేలాగా కనపడుతుంది అనమాట. ఇప్పుడు క్లీన్ చేసాము, అప్పుడు క్లీన్ చేసాము అనేది లేకుండా ఎప్పుడు చూసినా మంచిగా నీట్గా ఉంటాయి. ఏ డబ్బా చూసినా కూడా డస్ట్ లేకుండా ఉంటాయి అనమాట. అప్పుడప్పుడు ఇలాగ దాని మీద స్ప్రే చేసేసుకొని పైన పైన తుడుచుకుంటే సరిపోతుంది, మీకు కొత్త వాటిలాగా ఉంటా ఉంటాయి, నీట్గా ఉంటా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూడండి, కిచెన్లో ట్యాప్స్ కానీ బాత్రూమ్ ట్యాప్స్ కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనము రోజు రోజు క్లీన్ చేయాలంటే కొంచెం బర్డెన్ అనిపిస్తుంది. అదే అప్పుడప్పుడు ఇలాగ పైన పైన స్ప్రే చేసుకొని తుడుచుకున్నా కూడా మనకు డీప్ క్లీన్ చేసుకున్న రోజు నీట్గా చేసేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా తుడుచుకున్నామంటే ఎక్కువ రోజులు మనకి డర్టీగా అనిపించకుండా ఉంటా ఉంటాయి అన్నమాట. ఎక్కువ మురికి పట్టిపోయాయి, అబ్బా ఇంతగా అయిపోయాయి అని అనిపించదు అనమాట అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే. సో వాటర్ సేవింగ్ కూడా అవుతుంది ఈ రకంగా మనము కొంచెం నీట్గా తుడుచుకోవడం వల్ల. ఎక్కువగా వాటర్తోనే కడగాల్సిన పని లేకుండా ఇలా కూడా చేసి పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ సింక్ కానీ ట్యాప్స్ కానీ అంతా నీట్గా మంచిగా షైనీగా వచ్చేసాయి కదా. సో ఈ లిక్విడ్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. ఇంకా చూడండి, kichen ప్లాట్ఫామ్ అయితే ఎంత నీట్గా ఉందో. ఇట్లా ఉన్నప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి. ఇంకా ఏ పని చేసుకున్నా కూడా అంత అలుపు అనిపిస్తుంది అనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ ఉండి ఇదంతా కూడా నీట్గా ఉన్నప్పుడు మనకి పనులు చేయడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది, చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఇంత నీట్గా ఉండడానికి, మన kichen అనేది ఇంత క్లీన్గా ఉండడానికి కారణమైన ఈ లిక్విడ్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇంకా పర్ఫెక్ట్గా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ తీసుకుంటున్నాను డిష్ వాషర్ liquid ఉంటుంది కదా, సో నేనైతే విమ్ తీసుకుంటున్నాను అనమాట. విమ్ అనే ఏం లేదు, మనము గిన్నెలు కడిగే liquid ఏదైనా పర్వాలేదు. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల విమ్ లిక్విడ్ తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ కూడా తీసుకుంటున్నాను అనమాట. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. సో విమ్ ఏంటంటే థిక్గా ఉంది కాబట్టి అలా అనిపిస్తుంది మనకి. వెనిగర్ కూడా 2 టేబుల్ స్పూన్లు ఉంటుంది. సో దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి విమ్ అనేది జిడ్డు, ఆయిల్ జిడ్డు లాంటిది మురికిపోవడానికి, అలాగే వెనిగర్ అనేది మంచి షైనీ రావడానికి అనమాట. అంటే మనకి మనము క్లీన్ చేసుకున్న తర్వాత మనకి అంత అందంగా కనపడడానికి, తలతల మెరుస్తూ ఉండడానికి వెనిగర్ అనేది యూజ్ అవుద్ది అనమాట. సో తర్వాత నేను తీసుకుంటున్నాను ఇక్కడ స్మెల్ కోసము కంఫర్ట్ తీసుకుంటున్నాను అనమాట. కంఫర్ట్ దీనికి కొలత ఏం అవసరం లేదు, కాకపోతే 1 టేబుల్ స్పూన్ ఉంటుంది. సో దీన్ని కూడా తీసుకొని మూడింటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఈ మూడింటిని బాగా కలుపుకుంటే దీని కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ముందు ఎల్లో ఉండింది కదా, సో ఇక్కడ కంఫర్ట్ బ్లూ కలర్ యాడ్ చేశాక ఇది మొత్తం కూడా మంచి గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక పెద్ద గ్లాస్, ఫుల్ గ్లాస్ అంటే 250 ml glass water add చేశాను. సో ఇంకా ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ కంఫర్ట్ ఒకటి తిక్కుగా ఉంది కదా, సో దాన్ని కూడా బాగా కలుపుకోవాలన్నమాట.
ఈ మూడింటిని కలుపుకున్న తర్వాత ఈ నురగని కొంచెం తీసేసుకోండి, ఎందుకంటే మనము దీన్ని స్ప్రే బాటిల్లో వేసుకోబోతున్నాము. సో అందుకోసము నురగ లేకుండా నీట్గా వేసేసుకోండి. ఇది నురగ ఏంటంటే మనం కలిపే కొద్దీ వస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ ఇలాగా మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట, ఏది గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం కూడా కలిసిపోయినట్టుగా ఉండాలి. మీరు ఏదైనా బయట మనకి స్ప్రే బాటిల్స్ అవైలబుల్ ఉంటూనే ఉంటాయి, తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. సో అలాంటిది ఏదైనా ఉన్నా వేసేసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి పెద్ద బాటిల్ కావాలనేసి నేను ఇక్కడ నా దగ్గర ముందు యూజ్ చేసుకున్న స్ప్రే బాటిల్ ఉంటే దాంట్లోకి వేసేసుకుంటున్నాను అనమాట. ఇది మనకి ఎన్ని రోజులు కావాలన్నా నిల్వ ఉంటుంది, పాడవుతుంది అనే ఇదే ఉండదు. మనం సోప్స్ లిక్విడ్స్ తెచ్చిపెట్టుకొని ఎట్లా వాడుకుంటామో సేమ్ యాజ్ it is దీన్ని కూడా మనకి ఇది అయిపోయేదాకా వాడుకోవచ్చు. నెలల తరబడి కూడా ఇది ఇలాగే ఉంటుంది అనమాట. సో ఇట్లా ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారనంటే మనకి అప్పటికప్పుడు సోప్ పెట్టుకొని మనము స్టవ్ కడుక్కోవడము, లేదంటే అప్పటికప్పుడు లిక్విడ్ వేసేసుకొని కింద టైల్స్ కానీ అవన్నీ క్లీన్ చేయడము లేకుండా జస్ట్ ఇది ఒక్కటి ఉంది అంటే స్ప్రే చేసుకోవడం, తుడిచేసుకోవడం సరిపోతుంది అనమాట. మనకి తొందరగా పనులు అయిపోతూ ఉంటాయి. రోజు నైట్ గిన్నెలు కడిగిన తర్వాత స్టవ్ మీద ఒకసారి స్ప్రే చేసేసుకొని తుడిచి పెట్టుకున్నాము అని అంటే స్టవ్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఇంకా మనకి వాటర్ వేసి కడుక్కోవాల్సిన పని కూడా ఉండదనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా మన ఛానల్లో చాలా యూస్ఫుల్ ideas ఉన్నాయి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. Thank you for watching.